చూడు, తేజ ఉచిత భోజనం అని కనిపిస్తున్న బోర్డు ఇక్కడ రావులపాలెంలో. ఆ తర్వాత ఒక మిత్రుడు, మా వేణుగారి అబ్బాయి, ఈ చిన్న ఇనిషియేషన్ చేస్తున్నాడు. దాదాపు ప్రతిరోజు రెండు వందల మందికి అన్న ప్రసాదం అందజేస్తున్నాడు. సో అట్లా ముందుకు రా, ఇది ఊరికి ఇట్లా పెట్టు. సో దాదాపు ప్రతిరోజు ఎంతమందికి సర్వ్ చేస్తున్నావు ఫుడ్?
రోజు టూ హండ్రెడ్ పీపుల్ అండి.
ఈయననే తేజ అంటే. ఒకసారి హాయ్ చెప్పు.
Hello hello hello.
తర్వాత ఇది ఎన్నో రోజు,
ఇది సిక్స్ హండ్రెడ్ ఫైవ్ డేస్ అయింది దగ్గర దగ్గర.
అంటే దాదాపు సంవత్సరం దాటి రెండో సంవత్సరం పూర్తిగా వస్తుంది.
Two six hundred days and every day వర్షం వచ్చినా ఎలక్షన్స్ వచ్చినా దేనికి ఆగదు.
అంటే ఏం జరిగినా Consistency is the key.
ఏం జరిగింది? Yeah,
ఇది నువ్వు ఎప్పుడు ఆపకు. ఒక ఇరవై ఐదేళ్ల తర్వాత ఇది చాలా మందికి స్ఫూర్తినిస్తుంది.
బట్
అమ్మ పెట్రామ్, నేను పెడతాను. అవునా? ఓకే
మనకేంటంటే కింద కుకింగ్ జరుగుతుంది. మా ఓన్ వెజిటేబుల్స్, ఆర్గానిక్ వెజిటేబుల్స్ చాలా మటుకు వాడతాం ఎవ్రీ డే.
ఓకే. అంటే ఇట్లా చేయాలని ఎందుకు అనిపించింది?
May it makes me happy and బేసిక్గా I been
అంటే మనిషికి ఎందుకు ఇట్లా అంటుందంటే, మనిషికి తీసుకోవడం తెలుసు తప్ప ఇవ్వడం తెలియదు.
అవును అవును
అన్ని తీసుకుంటా ఉన్నాడు, రెస్పెక్ట్ తీసుకుంటాడు, శాలరీ తీసుకుంటాడు, ఆస్తి తీసుకుంటాడు, it takes everything, but he doesn't give anything back to the society without intention.
అవును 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 yes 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 అవునవును.
Example, మళ్ళీ politics రావాలనో మళ్ళీ ఏదో పొందాలని చేస్తాడు. అటు కాకుండా జస్ట్ నీ హృదయంలో ఉన్నది ఒక నిమిషం మాట్లాడవా, డిస్టర్బ్ చేయను ప్లీజ్, ఇది వెరీ ఇంపార్టెంట్.
<laughs> సో ఓకే, సో బేసిక్గా ఏంటంటే మనం ఎంత సంపాదించినా ఏం చేసినా ముసలి వాళ్ళు అయిన తర్వాత దాని వాల్యూ ఏమి అడప్ట్ అవ్వదు.
అవును
మనం డబ్బు అయినా డబ్బు అన్నా ఎంత పెద్దదైనా మనం ఇల్లునే యూస్ చేసుకోలేము, అనుభవించలేము. కానీ మన లుక్ బ్యాక్, నువ్వేం చేసేవరా లైఫ్లో అంటే I help lot of people everyday. నేను కొన్ని లక్షల మందికి ఎవ్రీ ఇయర్ ఒక లక్ష మంది వరకు వస్తున్నారు. Every year I help lot of people to fill their stomachs అన్ని.
అవును.
అదొక అది అదొకటైనా మనతో పర్మనెంట్గా ఉంటుందని చెప్పి, లైక్ that self satisfaction.
స్ఫూర్తి ఎట్లా అంటే, ఇప్పుడు చాలా మంది ఇప్పుడు డొక్కా సీతమ్మ దగ్గర నుంచి అన్నదానము లేదా అన్న ప్రసాదం అంటే బాగుంటుంది యాక్చువల్లీ.
స్ఫూర్తి. అవునవును
అంటే దానం అనగానే ఈగో వచ్చేస్తుంది, ప్రసాదంలో ఈగో లేదు.
అవునవును అవునవును
సో అన్న ప్రసాదం వితరణ చేశారు. ఇప్పుడు ఈవెన్ రమణాశ్రమంలో వెళ్ళినప్పుడు నారాయణ సేవ పేరు మీద అసలు hundreds of people they are feeding.
అవునవును
అట్లాగే రామ్ శరత్ కుమార్ ఆశ్రమంలో, సూరత్ కుమార్ ఆశ్రమంలో అన్ని చోట్ల పెడుతున్నారు. ఇప్పుడు నీకు ఏమిటి ఇన్స్పిరేషన్?
అవును. ఇన్స్పిరేషన్ అంటే బేసిక్గా నేను కోవిడ్ టైం నుంచి I been helping lot of people.
Okay
అప్పుడు కోవిడ్ పేషెంట్స్ అందరికీ ఇంటికి ఫుడ్ పంపిస్తాం, అలాగే ఫుడ్ పంపిస్తాం. ఒకసారి నెక్స్ట్ ఏంటంటే వాళ్ళకి కావాల్సిన సామాన్లు పంపిస్తాం, మాస్క్స్, శానిటైజర్స్ ఇవన్నీ నేను పంచిపెట్టేవాడిని యాక్చువల్గా. తర్వాత ఎవ్రీడే స్టూడెంట్స్ని ఎడ్యుకేషన్లో హెల్ప్ చేస్తాం. సో పీపుల్ ఏంటంటే లాట్ ఆఫ్ పీపుల్ ఫైనాన్షియల్గా డబ్బులు వచ్చి అడిగేవారు యాక్చువల్గా, మెడికల్గా హెల్ప్ కావాల్సిన లేకపోతే బెగ్గర్స్ అన్న ముసలి అని ఎక్కువ డబ్బులు అడిగేవారు. డబ్బుల బదులు మనం వాళ్ళని ఎలా సాటిస్ఫై చేయగలం, మనకి ఏంటంటే నేను I find happiness in serving people. So ఏంటంటే మనం ఎలాగా చేయగలం అనే ఉద్దేశంలో ఈ ఫ్రీ ఫుడ్ అనే కాన్సెప్ట్ పెడితే జనాల్ని మనం ఏ డబ్బులు ఇవ్వకుండా కడుపు నింపితే సరిపోద్ది.
నింపితే సరిపోతుంది.
అందులో వన్ టైం ఎందుకంటే నేను చదివాను మామూలుగానే ఎక్కడో మనిషి ఒకసారి తింటే రోజుకి సరిపోద్ది అనే దాంట్లో కాన్సెప్ట్లో నేను వన్ టైం ఏ మీల్ అని పెట్టి పెడతాం జరిగింది యాక్చువల్గానే.
అవును, కరెక్ట్ కరెక్ట్. అవును అవును అవును. అంటే రియల్గా మనిషి టైం పాస్గా ఎక్కువ తింటున్నాడు కానీ బట్ వన్ టైం మీల్
నేను ఇది మనం ఏదైనా ఎక్స్పెక్టేషన్ చే పెట్టి ఎక్స్పెక్ట్ చేసి మనకి ఇది కావాలి ఇలా రావాలని మనం స్టార్ట్ చేసి ఉంటే ప్రోగ్రామ్ ఇది రన్ అవ్వదు యాక్చువల్గా, ఏదో ఒక హర్డల్స్ వస్తాయి. ఈ ఆహా, ఉమ్, ఆహా.
ఏ మాత్రం కరప్షన్ ఉన్నా మన థాట్లో ఖచ్చితంగా అయిపోతుంది తేజ. ఇది నా అబ్జర్వేషన్.
సో నాకేంటంటే నేను స్టార్ట్ చేసింది, నేను యాక్చువల్గా my age when I started around thirty one యాక్చువల్గా. ఆ ఏజ్లో అంత పట్టుదలగా లేకపోతే అంత కాన్ఫిడెంట్గా వచ్చి స్టార్ట్ చేయాలంటే చాలా ధైర్యం ఉండాలి మనకి యాక్చువల్గా.
అవును అవును అవును,
కానీ
అలాగే.
నేను ఎక్కువ ఏం ఆలోచించకుండా ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం భయపడ్డాను, ఇది స్టార్ట్ చేసిన తర్వాత సక్సెస్ అవుతుందా లేదా అనేది కొంచెం ఆలోచించాను. ఆలోచించిన తర్వాత నేను దిగేసాను. యా- మా ఫాదరు లేకపోతే కొంతమంది బయట వాళ్ళు గట్రా కొంచెం ఆలోచించుకోరా, నీ బిజినెస్ ఇంకా బాగా అయిన తర్వాత స్టార్ట్ చేసుకోరా అని చాలామంది సజెషన్స్ ఇస్తారు కదా, అలా ఇచ్చారు యాక్చువల్గా. కానీ నేను ఇంకా బ్లైండ్గా సరే ఏమవుతుంది అవుతుంది అని చెప్పి దిగేసాను ఇందులో. దిగేసిన తర్వాత అందరూ మా ఫాదర్ కానీ లేకపోతే మా చిన్నాన్నగారు కానీ నా వైఫ్ కానీ అందరూ వచ్చి ఇక్కడ సర్వ్ చేస్తాం. అలాగే సత్యసాయిబాబా నుంచి కొంతమంది వచ్చి సర్వ్ చేస్తాం. దీన్ని ఆటోమేటిక్గా ఒక ఎనర్జీ రన్ చేసేస్తుంది.
ఓకే ఓకే
యాక్చువల్గా నేను ఓన్లీ వచ్చి ఇక్కడ ఒక ఫేస్నే, కానీ ఒక తెలియని పవర్ ఉంటారు చూసారా, ఆ పవరే రన్ చేస్తుంది ఇది. ఇది దేవుడికి సంబంధం లేదు, లేకపోతే ఏది డొనేషన్కి సంబంధం లేదు.
అవును అవును అవును, సంబంధం లేదు.
It's it's automatic energy which is running అనమాట యాక్చువల్గా. అది కాకుండా నేను ఒక డిసైడ్ చేశాను యాక్చువల్గా, రావులపాలెంలో ఉంటే కంపల్సరీ నేనే వచ్చి సర్వ్ చేయాలి.
ఓకే.
సో నేను ఏ ఇక్కడ మ్యాక్సిమం ట్వెల్వ్ ఓ క్లాక్ కల్లా నేనన్నా నేనన్నా ఉంటే లేకపోతే నా వైఫ్ అన్నా కంపల్సరీ ఇక్కడికి వచ్చి సర్వ్ చేస్తాం. ఇంకా అన్ గివ్స్ ఇది ఒక addiction.
అర్థమైంది నాకు.
Serving is also one addiction.
<laughs> నిజం నిజం.
సరే.
తర్వాత నువ్వు చెప్పింది చాలా బాగుంది. ఏమిటంటే ఒక ఎనర్జీ రన్ చేస్తుంది ఇది, అది నిజంగా కరెక్ట్.
ఆహా, నే-
అంటే మనం చేసే పనిలో అంతర్గతంగా సీడ్లో కరప్షన్ లేకపోతే సమస్తము సహకరిస్తుంది.
ఆహా, ఆ, మే
నేను చెప్పాను కదా, కొద్ది రోజుల తర్వాత అసలు మీరు ఓన్లీ ఒక ఫేస్గా ఉంటారు, బట్ it will continue, అది కొనసాగిపోతుంది.
ఉమ్, ఉమ్. అంతే. ఇక్కడ యాక్చువల్గా మనకేంటంటే ఆ,
అయ్యా కొంచెం
ఆహ్, మా అలాగే ఇక్కడ కుక్స్ కానీ అందరూ ఎంతో కొంత ఫెయిత్ఫుల్గా సర్వీస్ ఓరియంటెడ్గా రాకపోతే రన్ అవుట్.
అస్సలు అస్సలు అసలు బిజినెస్ ఉన్న చోట బిజినెస్ ఉంటుంది అంతే, ఇంకా వేరే కంపాషన్ ఎట్లా ఉంటుంది?
అంతే.
అది అక్కడ మోటివ్ ఉంటుంది, లాభ నష్టాలు ఉంటాయి, నీవు నేను అనే కాంటెక్స్ట్ వచ్చేస్తుంది.
ఉమ్, ఉమ్.
అప్పుడు అట్లాంటివి ఏం లేవు కదా.
మా దగ్గరికి వచ్చిన వాళ్ళు చాలా మందికి హౌసెస్ ఉండవు, రోడ్డు మీద.
అదేనండి. అంటే ఇప్పుడు మీరు స్పెషల్గా ఐడెంటిఫై చేసి అట్లా ఏమి లేదు, మీ just started and people are coming every day.
లేదు. Any yes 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 అంతే.
అంటే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ తెలుసు మధ్యాహ్నం పన్నెండుకి భోజనం ఉంటుంది.
ఆ, ఆహా. ఆ, భోజనం ఉంటుంది plus quality.
Quality, main quality.
మేము కూడా ఒక్కొక్కసారి మా పాప ఇక్కడే తింటుంది. పాప ఎక్కువ వస్తే కంపల్సరీ ఇక్కడే తింటుంది, లేకపోతే ఆహా.
ఇప్పుడు చెప్తుంది కార్లో వచ్చినప్పుడు భోజనం చేసి ఇంటికి వెళ్దామని చెప్తుంది తను.
<chuckles> సో సో మేమేంటంటే ఫస్ట్ డే స్టార్ట్ చేసినప్పుడు మన ఇంట్లో ఫుడ్ ఎలా ఉంటుందో అలాగే ఉండదు.
అంటే చిన్నపిల్లలు అబద్ధం చెప్పరుగా.
ఏదో ఫ్రీ ఫుడ్ అని చెప్పి వేడి లేకుండా లేకపోతే క్వాలిటీ లేకుండా ఉండకూడదు అని చెప్పి మేము శాంపుల్స్ అన్నీ పెట్టించుకుని టేస్ట్ చేసి కుక్ని సెలెక్ట్ చేసి వాళ్ళకి చ- అలాగే బయట నుంచి కాంట్రాక్ట్ కూడా కాదు యాక్చువల్గా, ఇక్కడే అంతా కుకింగ్.
అలా చేయరు. ఆహా, అర్థమైంది.
లేకపోతే కా- వేడిగా ఉండదు ఉండదు డైజెషన్ ఈజీగా అవ్వాలి.
అదే మనం ఇంట్లో ఏం చేసుకుంటామో అదే మీరు పెడుతున్నారు.
ఆహా, ఉమ్, ఉమ్,
అంటే కుటుంబ సభ్యులకి ఎట్లా చేస్తామో అట్లా పెడుతున్నారు.
అలా పెడుతున్నాం.
చాలా బాగుంది. తర్వాత ఇది కాకుండా అసలు నువ్వేం చేస్తుంటావు అసలు? అంటే మామూలుగా కామన్ మ్యాన్ అయితే చేయలేడు.
నేను అవునవును.
You must be doing something big.
ఆహా, సో బేసిక్గా ఏంటంటే ఉమ్, <chuckles> సో బేసిక్గా ఏంటంటే నేను త్రీ కంట్రీస్లో చదివాను నేను.
అది నీకు చెప్ప చెప్పదగినంత చెప్పు, అంతా మొత్తం అవసరం లేదు.
యుఎస్, లండన్ అండ్ చైనాలో చదివాను. వచ్చిన తర్వాత టూ థౌజండ్ సిక్స్టీన్లో I got back to India. వచ్చిన తర్వాత స్టార్టప్ పెట్టాను. తర్వాత నా ఓన్గా కొన్ని బిజినెసెస్ చేశాను. తర్వాత డాడీ అండ్ మా మావయ్య గారి గైడెన్స్తో ఒక పవర్ ప్లాంట్ అనేది పెట్టాను రీసెంట్గా. అది కాకుండా ట్రేడింగ్ ఎక్స్పోర్ట్స్ చేస్తూ ఉంటాను.
ఓకే.
సో అలాగే రియల్ ఎస్టేట్ కూడా చేస్తూ ఉంటాం యాక్చువల్గా. సో బిజినెస్ యాక్టివిటీస్ అయితే అదండి యాక్చువల్గా.
సో నువ్వు సమాజం ద్వారా తీసుకున్నదంటే నువ్వు కొంత మళ్ళీ సమాజానికి ఇస్తున్నావు. సో ఎప్పుడన్నా ఇక్కడ తినేవాళ్ళని అడిగావా ఎలా ఉంది ఫుడ్, వాళ్ళ satisfaction levels ఎట్లా?
Everyday everyday we interact with them అండి యాక్చువల్గా.
అవునా?
ఎవరో ఒకరు
నిన్ను గుర్తుపడతారా? అందరికి పరిచయం ఉన్నారు ఎవరన్నా? అంటే రోజు రోజు చూస్తుంటారు కదా.
ఆ, చాలా మంది రోజు ఇంకో అమ్మ ఒకసారి ఒకసారి అమ్మ ఎలా ఉంటుంది భోజనం ఇక్కడ?
అమ్మా
చాలా బాగుంది.
చాలా బాగుంటుందా? ఇది ఇది కొంచెం పెట్టినా?
ఆ, ఎప్పటి నుంచి వస్తున్నావు నువ్వు?
చాలా నుంచి వస్తున్నానండి, చాలా నుంచి వస్తున్నాను.
ఆ, ఆ,
అమ్మ అమ్మ మీ పేరు?
నా పేరు రాజేశ్వరి అండి, పెనుగొండ శ్రీ రాజేశ్వరి.
ఈయన చేస్తున్న సేవ బాగుంది కదా,
చాలా బాగుందండి,
ఉమ్.
చాలా గొప్ప సేవ ఇది.
సూపర్గా ఉంది,
నీ
కాదు, రోజు భోజనం ఎలా ఉంటుంది?
సూపర్గా ఉంది.
నీ నీ ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలి, కొనసాగించాలి.
కాదు, ఎప్పుడైనా అన్నం కానీ కూర కానీ వేడి రాకుండా ఉంటుందా?
ఉంటాయండి, అవునండి, ఏడుగా ఉంటాయండి, ఏడుగా ఉంటాయి.
ఓ, ఆ, ఉమ్, <chuckles> సరే.
మెండపై నుంచి వస్తాం మేమండి, మా మెండపై వస్తున్నాం,
అవును,
ఉమ్.
మెండపై నుంచి అక్కడి నుంచి వస్తామండి,
హ్మ్.
ఎంత గొప్ప విషయం అసలు.
అక్కడి నుంచి వస్తామండి.
<chuckles> హ్మ్.
బాబు కొత్త బాబా,
మా ఫ్రెండు.
స్నే స్నేహితులం.
హ్మ్.
చాలా చాలా బాగా, చాలా సంతోషం.
చాలా చాలా సంతోషం.
పాపడ చల్లగా ఉండాలి.
అలాగే అలాగే. చూడు అసలు కోటి రూపాయలు ఇచ్చినా స్మైల్ రాదు.
ఎంత డబ్బు ఇచ్చినా అన్నం పెట్టండి ఎవరు. అన్నం పెట్టండి, డబ్బులు ఇవ్వాలని బాబు.
కరెక్ట్ చెప్పినావు. ఇదబ్బా లైఫ్ అంటే.
హ్మ్.
నాకు ఎంతున్నా ఇందులో వచ్చే సాటిస్ఫాక్షన్ వేరు.
ఇప్పుడు
అది జనాలకు ఎందుకు తెలియదు, ఊరికే పార్టీలు గిట్ల ఆడ తిరుగుతారు కానీ సర్వీస్లో మజా ఉంది,
హ్మ్. సర్వీస్ ఎంజాయ్ చేయాలి.
చేయొచ్చు.
ఇతను కూడా మన దగ్గరికి ఆల్మోస్ట్ ఎవ్రీడే వస్తారు. ఒక త్రీ టూ త్రీ మంత్స్ నుంచి ఎవ్రీడే వస్తున్నారు ఈయన. రాజీ.
అయ్యా భోజనం ఎలా ఉంటుంది ఇక్కడ?
బాగుంటుంది,
ఆ!
ఒక మాట చెప్పండి. ఈయన పెడుతున్నాడు, ఒక మాట చెప్పండి.
చాలా బాగుంటుంది.
మన ఇంట్లో తిన్నట్టు అనిపిస్తుంది హాయిగా?
ఇంట్లో కంటే బాగుంటుంది.
ఇంట్లో కంటే బాగుంటుంది. చాలా సంతోషం చేసుకున్నారు.
లక్కీగా అందరూ కలిసి వస్తాం వల్ల ఇది ఇంత సక్సెస్‌ఫుల్‌గా ఫ్యామిలీ members అందరూ కలిసి వస్తాం.
అవునవును అవును, it is not just ఒక్క పర్సన్. అయ్యా పడండి కూర కూర.
Second time.
అచ్చా ఓకే. అమ్మ కూర వద్దా?
కూర తినదంట తను.
అచ్చా సరేలే.
అమ్మ ఇంకెవరో తినలేని వాళ్ళకి
మనం అట్లా వెళ్దాం మన ఇద్దరం. అమ్మా ఇది పెడుతూ ఉండండి, మీరు ఒక రెండు మాటలు చెప్పండి.
<laughs> కాదు.
ఊరికే ఒక ఒక్క మాట చెప్పండి.
మేడమే మెయిన్ రోల్ ఇక్కడంతాని ఆర్గనైజింగ్.
ఏదేమైనా గ్రేట్ వర్క్ అవుతుంది కదా, మంచి తృప్తి ఉంటుంది కదా, ఇంకా అంతకంటే ఏం కావాలి?
<chuckles>
మాట్లాడడం మాట్లాడకపోవడం అనేది చిన్న విషయం, చేయడం చాలా గొప్ప విషయం. సరే ప్లీజ్ క్యారీ ఆన్. రెండు ఊరికి అట్లా ఒక ఇద్దరు ముగ్గురితో మాట్లాడి ముగిద్దాం.
ఆ తినే వాళ్ళతో మాట్లాడి.
అయ్యా ఒక్క నిమిషం, ఇట్లా వెళ్తా ఇట్లా వెళ్తా.
సార్ మురళి చూ సార్ అమ్మ.
అయ్యా భోజనం బాగుందా? చాలా సంతోషం. భోజనం బాగుందా? మన తేజ గారు ప్రతిరోజు పెడుతున్నారు, దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. ఇది ఎట్లాగా కొనసాగించాలని కోరుకోండి, ఎందుకంటే చాలా గొప్ప విషయం కదా, రోజు పెళ్లి చేసినట్టే కదా.
<chuckles>
వెళ్దామా?
పర్లేదు,
వాళ్ళు డిస్ డిస్టర్బ్ అవుతుంది వద్దులే.
పర్లేదు సార్, అలా పక్కన చల్లండి.
అయ్యా భోజనం బాగుందా? బాగుందా? ఓకే. ఈరోజు ఏమేమి వండారు? అచ్చా చాలా సంతోషం.
ఇంకా అదే మన దగ్గర
అయ్యా భోజనం బాగుందా?
అయ్యగారు చాలా బాగుంది.
లేదు లేదు తేజ గారు
అయ్యా
ఆ!
కూర్చోండి కూర్చోండి, లేవకండి, కూర్చోండి కూర్చోండి.
అయ్యగారు ఆయనే చూస్తున్నారు.
ఇంకో అతను మన స్టార్టింగ్ నుంచి వస్తున్నారు అతను కూడాని. ఫ్యామిలీ ఎవరో లేరు బేసిక్‌గాని. బాటిల్స్ ఒకటి ఏరుకుంటారన్నమాట అతను.
మామూలు విషయం కాదు అసలు.
హ్మ్.
అయ్యా నమస్కారం, తినండి ప్రశాంతంగా తినండి.
మీ దగ్గర కూడా ఉండదండి సార్ మాకు ఇలాగ.
<laughs>
ఎంత గొప్ప విషయం,
మేము కావాలని వస్తున్నామండి.
చాలా గొప్ప విషయం అది. అంటే మాటలు చెప్పడం కాదు, ఇది ఒక యోగం, యజ్ఞం ఇది.
లేదండి బాబు, అన్నం చేస్తుంటాం, ఎవరు చేయలేని పని అండి బాబు.
యజ్ఞం అండి ఇది.
చాలా గొప్ప విషయం.
బాబు గారు దూరం దూరం వాళ్ళు వస్తున్నారండి, కూలి లేని వాళ్ళు వస్తున్నారు.
నాకు కళ్ళలో నీళ్ళు వచ్చేస్తున్నాయి.
చాలా బాగా పెడుతున్నారండి అయ్యగారు.
అసలు
చాలా బాగా చదువుతారండి అందరినీ.
ఇంటికాడ తినలేకపోతున్నామండి, అంతలా పెడుతున్నారండి.
కళ్ళు లేని వాళ్ళని, కాళ్ళు లేని వాళ్ళని కూడా తెచ్చి పెట్టిస్తారండి.
మా సెంటర్
చాలా గొప్ప విషయం అండి ఇది, చాలా గొప్ప విషయం.
మనం ఏంటంటే I camp పెట్టి ఒక సెవెంటీన్ మెంబర్స్కి ఆపరేషన్ చేయించాం. అలాగే ఒక ఒక టూ హండ్రెడ్ మెంబర్స్కి స్పెట్స్ ఇచ్చాం యాక్చువల్గా ఒక టూ మంత్స్ బ్యాక్.
ఇది ఆసుపత్రి అండి బాబు,
ఇది కొనసాగించు తేజ,
ఆసుపత్రి అండి బాబు.
నేను కూడా అవసరమైతే వచ్చి సర్వ్ చేస్తాను.
దూ దూ దూరం నుంచి వచ్చిన వాళ్ళు కూడా అండి అవకాశం లేక తిని ఇప్పుడు వెళ్తున్నారు పేషెంట్లు అండి.
అవును, గొప్ప విషయం అండి ఇది, మామూలు విషయం కాదు, మామూలు విషయం కాదు.
చెప్పుకుంటే తీరదండి.
Very great.
రండి, ఫ్రమ్ బయటకు బయట కూడా మనం ఇంటరాక్ట్ అవ్వచ్చు యాక్చువల్గా.
రా తర్వాత ఇది ప్లేస్ మీరు ఓన్గా తీసుకున్నారా ఇది?
ఇది మా ఆఫీస్ అండి యాక్చువల్గా.
అచ్చా, ఓకే,
సో మనం దగ్గర నుంచి చూసుకుంటానికి ఉంటుంది అని చెప్పి ఇక్కడే పెట్టాము యాక్చువల్గా.
బాగుంది. నేను ఫస్ట్ మీరు చెప్పినప్పుడు ఊహించిందంటే ఎక్కడన్నా రోడ్డు మీద ఒక ఒక ట్రక్ లాంటిది పెట్టి అట్లా చేస్తారేమో అనుకున్నా, కానీ ఇది చాలా బాగుంది.
అంటే ఇది కొంచెం ఎక్కువ మందికి అవైలబుల్గా ఉంటుందండి. ఇది ఇది కరెక్ట్.
మరి అతని పేరు మన దగ్గర రోజు వస్తాడు కదా,
భోజనం బాగుందా ఈరోజు?
ఎలా ఉంది భోజనం?
బాగుంది.
వేడిగా ఉంటుందా, చల్లగా ఉంటుందా?
బాగుంటుంది.
బాగుంటుంది చాలా,
ఎక్కడి నుంచి వస్తా?
ఒకటి నుంచి.
పొరాట్ల బండి అంటే సిక్స్ కిలోమీటర్ నుంచి.
ప్రతిరోజు.
ఇంట్లో తిన్నట్టుందా?
ఇతను కూడా వాలంటీర్, మనకు రోజు సర్వింగ్కి వస్తాడు.
అయ్యా, ఎంత గొప్ప విషయం అండి అసలు, చాలా సంతోషం. బాగుంది తేజ.
మన కిందేమో కుకింగ్ చేస్తారు, మొత్తం అంతా నీట్గా క్లీన్ చేస్తారు.
అచ్చా, కిచెన్, ఓకే ఓకే.
ఇది నారాయణ సేవ.
నారాయణ సేవ కరెక్ట్ ఇది. అంటే అల్టిమేట్ ఇది.
అవును.
అంటే ఒకవేళ మనుషులు ఏమైనా చేయదగ్గది ఉందంటే, ఎందుకంటే అందరికి స్కిల్ ఉండాలని లేదు, అందరికి టాలెంట్ ఉండాలి, కానీ అందరికి ఆకలి పాడేది. అందుకని వన్ హ్యాస్ టు సర్వ్.
మనకి
నాకు ఎప్పుడు ఉంటుంది తేజ, అంటే ఇప్పటి నుంచి కాదు, బట్ నేను చెప్తున్నా కదా, నా దగ్గర లేదు వసతి లేదు. నాకు ఏమాత్రం వసతి వచ్చినా నేను ఓకే ఇంత స్కేల్ కాకపోవచ్చు, అట్లీస్ట్ పది మంది. నేను అనుకున్న ఎప్పుడు తొమ్మిది మంది అనేది నా మైండ్లో ఉంది. సరే అందరికి చేయలేము, బట్ ప్రతిరోజు తొమ్మిది మందికి భోజనం అంటే చేద్దాం అనుకుంటున్నా, చేస్తాను.
ఈ ప్రాంతంలో ఎంతకన్నా కోటీశ్వర్లు కూడా ఉన్నారు ఉన్నారు కానీ ఇంత గొప్ప లక్ష్యం, ఇంత గొప్ప మనసు,
అయ్యో ఉన్నారు, చేయరు చేయరండి. అది అది అంత ఆషమాషి కాదు ఇది. అంటే అది చేయడం
పైగా దాన్ని కంటిన్యూస్గా చేయడం,
అంటే ఒకవేళ చేసినా కూడా దాని వెనకాల ఏముంది, ఒక రీజన్ ఉంటుంది,
ఉద్దేశం, రాజకీయ
ఏదో ఒక
ఉద్దేశం ఉంటుంది.
ఉద్దేశమో ఏదో ఉంటుంది, పోనీ ఉండని అయినా చేయని.
సెల్ఫిష్నెస్ ఉంటుంది.
ఒకవేళ అట్లా అట్లా మరీ యోగిలాగా చేయాలని మనం ఏం అనుకోవడానికి లేదు, ఉండని పర్వాలేదు.
ఎటువంటిది లేకుండా చేయడం కూడా గొప్పే కదా. అది కాదు.
బట్ అట్లీస్ట్ ఇప్పుడు ఎంతమంది వస్తున్నారు లెక్క చూడడం అట్లా ఏముండదు కదా.
ఏముండదు ఏముండదు.
అట్లా ఓవరాల్గా ఒక రెండు వందల మంది వస్తారా?
మేము కుకింగ్ చేసేది టూ హండ్రెడ్ మెంబర్స్కి ఫిక్స్డ్గా కుకింగ్ ఉంటుంది. వాళ్ళకి సరిపడా కర్రీ, చట్నీ, సాంబారు, పెరుగు కూడా ఎవ్రీడే అది ఫిక్స్డ్ మెను. అది ఒక్కొక్కసారి టూ టెన్ వస్తారు, ఒక్కొక్కసారి వన్ నైంటీ ఫైవ్ వస్తారు. కొంతమంది ఎక్కువ తింటారు కాబట్టి ఒక్కొక్కసారి తక్కువ వస్తుంది, ఒక్కొక్కసారి టూ ట్వంటీ మెంబర్స్ అవుతుంది.
ఓకే
సో మేమైతే టూ హండ్రెడ్ పీపుల్కి అయితే ప్రిపేర్ చేస్తాం.
ఓకే
లైవ్ ఇక్కడే మార్నింగే ప్రిపేర్ చేస్తాం. ఇంక స్టోర్ చేసి కూరగాయలు అలా ఫ్రెష్ వెజిటేబుల్స్ తీసుకొచ్చి ఇక్కడే కుకింగ్ చేస్తారు యాక్చువల్గా.
ఓకే.
రైస్ కూడా స్వర్ణ రైస్ అంటారు కదా, రిలయన్స్ మార్ట్లో కొన్ని రైస్ ఇక్కడికి తీసుకొస్తాం యాక్చువల్గా అయితే.
<laughs>
ఏదో రైస్ మళ్ళీ ఎవరికి
లేదు లేదు.
ఇప్పుడు రీసెంట్గా వన్ వన్ మంత్ బ్యాక్ ఇక్కడ గోదావరి వరదలు వచ్చింది, ఫ్లడ్స్ వచ్చింది.
ఏదైనా
ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఈ లంకల్లో కూరగాయలు మొత్తం అంతా కొట్టుకెళ్ళిపోయింది. అసలు కూరగాయలు అనేది అవైలబిలిటీ లేవని, అంటే per K G one twenty rupees అయిపోయింది. అప్పుడు కూడా ఇదే క్వాలిటీ, ఇదే కూరగాయలు ఎంత ఇది వన్ ఫార్టీ రూపీస్ కేజీ ఉన్నప్పుడు ఎంత క్వాలిటీ ఇచ్చారో వన్ ట్వంటీ రూపీస్ ఉన్నప్పుడు కూడా అదే క్వాలిటీ మెయింటైన్ చేస్తారు.
అంటే ఇప్పుడు ఈయన చెప్పిన ఒక్క స్టేట్మెంటు మొత్తాన్ని కన్వే చేస్తుంది.
తగ్గిస్తాం కానీ అలా.
అంటే మా అమ్మాయి కూడా ఇక్కడ తింటది అప్పుడప్పుడు, నేను కూడా టైం ఉంటే ఇక్కడ తినేసి వెళ్ళిపోతాను.
మేము తింటాం, మేము తింటాం, ఫ్రెండ్స్
నేను నేను
అంటే ఇంతకు మించిన ఎగ్జాంపుల్ ఏముంటుంది?
అందరూ తింటాం.
సిక్స్ కిలోమీటర్స్ అండి మా ఊరు, అక్కడి నుంచి నేను ఇక్కడికి వచ్చి టూ టైమ్స్ ఉన్నాను. అసలు అంటే ఎలా మెయింటైన్ చేస్తున్నారు, క్వాలిటీ ఏంటి, అసలు ఎలా ఉంది అనేది నేను ఏదైనా బ్యాంక్ పని మీద వచ్చినప్పుడు ఇది అబ్జర్వ్ చేస్తుంటాను.
<laughs> చాలా గొప్పది.
నేను చాలా పీస్ఫుల్గా, చాలా గౌరవంగా, మెయిన్ మెయిన్ పేషెన్సీ ఇటువంటి వాలంటీర్స్ కొంతమంది అందరికీ కూడా చాలా ఇదిగా పెడుతుంటారు, చాలా మర్యాదగా
మేమేంటంటే ఎవరిని ఫస్టే చెప్పాను యాక్చువల్గా, ఎవరిని ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఒక బాధతో వచ్చి ఇక్కడ తింటారు చాలామంది. ఇక్కడ వాళ్ళకి ఏదో కష్టం ఉండి మనం మనం ఎప్పుడు వాళ్ళని చిరాకు పడతాం కానీ లేకపోతే వాళ్ళని ఏమన్నా అంటాం కానీ ఇప్పుడు అరుస్తామని మీరు చూడండి ఇంతమంది వస్తున్నారు, ఎక్కడైనా ఎవరైనా తిట్టుకుంటాం కానీ లేకపోతే అరుస్తాం కానీ ఉందా?
ఏమి లేదు, ఏమి లేదు, అసలు ఏ హడావిడి లేదు.
ఎప్పుడు ఇంతే పీస్ఫుల్గా ఉంటుంది, ఎప్పుడు ఇంతే పీస్ఫుల్గా ఇలా రన్ అయిపోద్ది every day.
ఎవ్రీడే ఈ టైంలో
Kannamma, ఓ Kannamma, ఒకసారి ఇటారా, వచ్చిపో.
ఎంత హెవీ రెయిన్స్ ఉన్నా, ఎంత ఎండలున్నా, ఎటువంటి టైంలో అయినా సరే, వెదర్ కండిషన్ ఎలా ఉన్నప్పటికీ సేవ అయితే
కానీ రామ్ తేజని చూస్తే అనిపించలే అస్సలు, చిల్ అవుట్ గై ఎంజాయ్ అట్లా అవన్నీ ఉండని. బట్ ఈ ఈ ఒక్క యాంగిల్ సరే చాలా అమేజింగ్ ఉంది.
సర్ప్రైజింగ్ ఉంది.
అంటే ఎంత చిన్న వయసులో అంత గొప్ప ఆలోచన కలగడమే చాలా ఇది.
నువ్వు తిన్నావా? నువ్వు తిన్నావు.
తిందాం ఇప్పుడు, ఇంకా తినలేదు, తిందాం కలిసి.
అది ఎంతసేపు మాట్లాడాను, ఎట్ అనిపించింది సెటప్ గిటప్? ఆ తర్వాత ఒక ప్లానింగ్ ఉంది, పర్ఫెక్ట్ ప్లానింగ్, లైఫ్ అంతా కొనసాగించే ఒక చిన్న సీడ్ ఉంది ఇందులో, అందులో ఏ డౌట్ లేదు.
అవును అవును అవును
సో అందుకని ఎంత మాట్లాడినా తక్కువే Teja.
అవును
So I really wish you all the best.
అవును.
Thank you thank you thank you thank you.
నేను ఎప్పుడు వచ్చినా నాకు ఒక పని ఉంది అనే ఫీలింగ్ నాకు కలిగింది. నెక్స్ట్ కనుక వస్తే పన్నెండు గంటలకు ఎక్కడంటే భోజనం సేవ నేను కూడా సర్వ్ చేస్తాను.
ఇది ఒక సర్ప్రైజే మాకు, అంటే ఇలాంటిది జరుగుతుందని మాకు తెలియదు.
తెలియదు తెలియదు చెప్పారు నాకు నాకు చెప్పారు నాకు చెప్పారు అయితే నేను చెప్పాను వచ్చినప్పుడు కలుద్దాం.
వేణుగారు కూడా ఎప్పుడు చెప్పలేదు, చెప్పుకో అంటే చెప్పుకోలేదు. అవునా?
కానీ అది స్లిప్ అయిపోయింది మైండ్లోకి వెళ్ళింది.
బట్ గ్రేట్. ఆరు వందల ఐదవ రోజు ఇది.
అంటే రెండు సంవత్సరాలు దాటి, సరే ఒక సంవత్సరం దాటి ఆల్మోస్ట్ టూ ఇయర్స్ కాబోతుంది.
టూ ఇయర్స్ కంప్లీట్ అవ్వబోతుంది.
టూ ఇయర్స్
టూ ఇయర్స్ అయిపోయింది, టూ ఇయర్స్ దగ్గరకు వస్తుంది.
Not even one single day ఒక ప్రాబ్లం అవ్వలేదు. ఏదో పోనీ ఫుడ్ రెడీ అవ్వకపోవటం కానీ
ఫోన్ చేసావా? బాగుందా?
ఇది ఒక నిత్య యజ్ఞం లాగా.
ఫుడ్,
యజ్ఞమే ఇది.
కానీ మేము మాకైతే ఆ ఫీలింగ్ ఏం లేదు. ఇది సింపుల్గా ఒక పవర్ రన్ చేసేస్తుంది అంతే ఇది ఇంకా.
అంటే యజ్ఞం అని ఎందుకంటామంటే, ఇప్పుడు మామూలుగా మనం చేసే హోమాల్లో అక్కడ అగ్నికి ఆహుతిస్తారు కదా, ఇప్పుడు వీళ్ళందరికీ జఠరాగ్ని ఆకలి, సో ఆకలికి ఆహుతిస్తున్నారు వీరు
అవును
ఉమ్.
భోజనంతో. సో ఇది యజ్ఞం, రియల్ యజ్ఞం. ఇంకా ఆ జఠరాగ్నికి.
హవిస్సు హవిస్సు ఇవ్వడం అటువంటిది
ఈవెన్ ఈవెన్ మనకు శాస్త్రంలో కూడా
నిత్యాగ్నిహోత్రం.
ఆ
మనిషి ఆకలితో ఉన్నవాడు నిత్యాగ్నిహోత్రుడే
సార్ సార్ కొంచెం
అవును, అందుకే Annadanam చేయమన్నారుగా ఆకలి.
అని చెప్పారు. అన్న Annadanam మహాదానం, అందుకని ఇది Annadanam గొప్ప సర్వీస్ అంతే. దీన్ని మనం we should not glorify చేయాల్సిన అవసరం లేదు. దీన్ని ఎవరు చేసినా గొప్ప విషయం.
చూడు, అందరూ వచ్చే వాళ్ళందరూ కూడా మధ్య తరగతి తరగతి లేదంటే బయట తినలేకుండా పనుల్లో ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరూ అది ఒక ఆసరా
ఉమ్. ఉమ్.
చాలా బాగుంది.
ఇది.
Food thank you thank you thank you సరే సరే
So all the best Teja. అంటే మళ్ళీ మళ్ళీ మాట్లాడుకుందాం, ఎప్పుడు వచ్చినా కాసేపు మాట్లాడుకుందాం.
అండ్ ఇన్స్పైరింగ్ కూడా కదా, very inspiring.
కానీ వెరీ వెరీ బ్యూటిఫుల్, పక్కకు తీరు, Very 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 inspiring.
thank
తర్వాత అంటే ఉత్తగా నేను మాటలు చెప్పుకోవడంలే, నేను వస్తే నేను కూడా వర్క్ చేస్తా అవకాశం ఉంటే.
అవును.
నాకు అవకాశం ఉంటే నేను మా ఊర్లో కూడా చేద్దాం అనుకుంటున్నా. అంటే ఏదో ఊరికే కంటెంట్ కోసం చేస్తున్నది కాదు, నిజంగా దమ్ముంది
ఉమ్.
అవునవును అనేవాడు.
ఇందులో.
అవును,
అందరు భోజనం చేయండి ఇక్కడే
నేను మీకు ప్రసాదం పెట్టాలని ప్రకృతి వనం నుంచి
తిందాం, అందరికి అందరికీ అందరి అది కాదమ్మా, తర్వాత ఒక్క నిమిషం.
యశోదమ్మ కన్నయ్య అంటపడ్డట్టు అంటపడుతున్నాను ప్రసాదం తిని వెళ్ళాలి.
సరేగా సరే, అంటే విషయం వేరే అది. Okay, tata, bye bye, మళ్ళీ కలుసుకుందాం.
Okay okay bye.
Thank you so much.
Thank you thank you.
అలాగే
అలాగే అలాగే. అండ్ వీళ్ళది ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది కదా అక్కడ, సూర్యుడు వెలుగు వస్తే అన్నది కూడా.
అమ్మా.
ఇన్స్టాగ్రామ్ అన్న, మీరు ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్తారా?
అవునా, ఓకే. అన్న అన్నది ఒక క్లోజ్అప్ ఫోటో తీసుకో.
ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పమనువా?
అవును, ఫోటో అన్న మనం.
అంటే మనం కూడా లైన్లో వెళ్దాం. అలాగే అలాగే అలాగే.
ఏ ఊర్లో అన్నా పార్టీ వాళ్ళు పెడతారు ఒక్కోసారి, తెలుగుదేశంలో వైఎస్ఆర్ ఏమి ఏమీ లేకుండా పెడతారంటే అది
ఓన్లీ పార్టీతో పెట్టినా కూడా మంచిదే.
నేను
అలాగే
పెట్టినా పెట్టినా
తప్పంటలే, నేను తప్పంటలే.
అంటే ఏదో ఒక మోటివ్ ఉంటుంది.
మోటివ్ ఉంటుంది.
అవునవును,
ఇక్కడ మోటివేషన్ ఏం కూడా ఏం లేదు. పైగా
ఏంటి ఆయనకు Annadanam చేయాలనిపించింది.
వాళ్ళంతటా వాళ్ళే డీసెంట్గా బిహేవ్ చేస్తూ తింటున్నారంటే
ఇది ఆధ్యాత్మిక కోణం ఉంది ఇందులో.
అవును, అరుణాచలంలో చేస్తే ఎలాగో ఇప్పుడు ఇక్కడ చేసినా అలాగే ఎక్కడైనా ఆకలి
అంతే అంతే.
Rice తీసుకురామన్నా కొంచెం.
ఆకలి నా
తిన్న తర్వాత నేను పొద్దున మంచిగా తిన్నా బ్రేక్ఫాస్ట్ కడుపు నిండా.
Okay okay.
నేను అందుకే నాకు ఆకలి అయిపోయినా కొంచెం టేస్ట్ చేయడానికి పెట్టినాను.
ఇంకోటి
ఎలా టేస్ట్ క్వాలిటీ?
బాగుంది బాగుంది.
వస్తుంది.
అయితే ఇక్కడ అందరూ కూర్చొని ఇలా
అయిపోయిందా?